తమిళనాడులోని కన్యాకుమారిలో వివేకానందుడి శిలా స్మారకం వద్ద ప్రధాని మోదీ సుదీర్ఘ ధ్యానం కొనసాగుతోంది. నిన్న సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు సుదీర్ఘ ధ్యానంలో కూర్చున్న మోదీ నలభై ఐదు గంటల పాటు మెడిటేషన్ చేయనున్నారు. ఈ సమయంలో ఆయన కేవలం ద్రవ రూపంలో ఆహారాన్ని మాత్రమే స్వీకరించనున్నారు. కొబ్బరి నీళ్లు, ద్రాక్షారసం మాత్రమే మోదీ స్వీకరించనున్నారు. కాషాయ దుస్తులు ధరించి మోదీ ధ్యానంలో కూర్చున్నారు. రేపు సాయంత్రం వరకు ప్రధాని మోదీ ధ్యానం చేయనున్నారు. స్వామి వివేకానంద జ్ఞానోదయం పొందిన ప్రదేశంలో ధ్యానం చేస్తున్నారు. స్వామి వివేకానంద ధ్యానం చేసిన ప్రదేశంలోనే ప్రధాని మోదీ పగలు రాత్రి ధ్యానం చేయనున్నారు. రెండు రోజుల పాటు ఆధ్యాత్మిక ధ్యానంలో గడుపుతున్నారు. హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతం సంగమం వద్ద కన్యాకుమారిలోని వావతురై బీచ్ నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న రాతి ద్వీపానికి వివేకానంద రాక్ అని పేరుంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో ధ్యానం చేయటానికి వివేకానంద అక్కడికి వెళ్లారని ప్రచారంలో ఉంది.